హలో అండి, welcome back to our channel sweet Ooru Basha. ఇక దోస్తులు, నిన్న వీడియో రానందుకు చాలా మంది మన సబ్స్క్రైబర్లు డిసప్పాయింట్ అయ్యారు అనుకుంటా. ఇంకా చాలా మంది కామెంట్ చేసారు, ఏమైంది పెంటక్క డైలీ వీడియోస్ పెడతాము అని అన్నారు, మేము సపోర్ట్ చేస్తాము, మీ వెనుకున్నాక కూడా మీరు ఎందుకు భయపడుతున్నారు అని చాలా మంది కామెంట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మన కోసం మన ఛానల్ తరపు నుంచి అంతమంది సబ్స్క్రైబర్లు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తారు, సపోర్ట్ చేస్తామని ముందడుగు వేసినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏమైందో దోస్తులు అస్సలు అర్థమైతలేదు. ఈ మధ్య మేము చేసే ఎడిటింగ్ యాప్ ఊరికే ట్రబుల్ ఇస్తుంది. పేరు పెట్టి అంటే పైసలు పెట్టి కొనుక్కున్నా కూడా ఇంత ఆగమాగం చేస్తుంది, అస్సలు అర్థమైతలేదు నిజంగా. అంటే ఈ యాప్ ని చాలా మంది యూజ్ చేస్తారు అనుకుంటా, అందుకే ఇట్లా ఆగమాగం చేస్తుంది. అప్పట్లో అయితే ఎవరు యూజ్ చేయకపోయేది, ఇంకా మేము ఎప్పుడో కొనుక్కున్నాము, మళ్ళీ సంవత్సరం అవుతుంది మళ్ళీ కొనుక్కున్నాం, మళ్ళీ కొనుక్కున్నాక ఇట్లా ఆగమాగం పట్టిస్తుంది. ఇంతకుముందు తెలిస్తే ఇంకా వేరే ఏదైనా యాప్ ఉంటే చూసుకునేటోళ్ళం. సరే దోస్తులు, ఇవన్నీ మీకు చెప్తే మా సోది మాకెందుకు చెప్తారు అని మీరు అనుకుంటుండొచ్చు. ఇక కొంతమంది ఏమంటారు అంటే ఇది సోదిలాగా అనిపిస్తుంది పెంటక్క, ఇది చేంజ్ చేయరు వేరే చేయరు అని అంటారు. ఈ అమ్మాయి ఎన్ని గానం చేంజ్ చేయాలి దోస్తులు, మీరే చెప్పొచ్చు కదా. సరే మన సబ్స్క్రైబర్లు మన చుట్టాలు మన పక్కాలు అనుకుంటా ఎవరైనా సొంతోళ్ళ లెక్క భావిస్తే కనుక మనకు మన ఛానల్లో ఏ వీడియో పెడితే కనుక పోతుంది, అందరు కనెక్ట్ అయ్యే కంటెంట్ ఏదైనా ఉంది అనిపిస్తే ప్లీజ్ దోస్తుల కింద కామెంట్ చేయొచ్చు కదా. మాగ మాగం అవుతున్నాను తెలుసా, ఏ కంటెంట్ చేయాలని బుర్ర వగిలిపోతుంది నేను మా హస్బెండ్ ఆలోచించి. అందుకే మా సజెషన్స్ కూడా ఉంటే మీ సజెషన్స్ ఇంకా బాగుంటాయి కాబట్టి ప్లీజ్ దోస్తులు ఏమైనా ఐడియాస్ ఉంటే కింద కామెంట్ బాక్స్ తెలియజేస్తే ఇంకా కంటెంట్ పైన సీరియస్ గా సిరీస్ తీసుకురానికి ట్రై చేస్తాం కాబట్టి ప్లీజ్ దోస్తులు కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయరు దోస్తులు. సరే సరే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా చూడరా చూడరా, లట్టెడు ముఖం నిండా మేకప్ వేసుకొని, అబ్బో సిటీకి వచ్చిందా అమెరికా కొంచెం వచ్చిందా, ఎంత అందమైన పోరి, అబ్బబ్బబ్బబ్బా చూడరా. ఎర్ర ఎర్ర లిప్స్టిక్ పెట్టి ఎర్ర ఎర్ర లిప్స్టిక్ పెట్టి ఏడిపోతున్నావు పిల్ల, ఎర్ర ఎర్ర లిప్స్టిక్ పెట్టి. నోరు ముయ్యి ముయ్యకపోతే మూతి పళ్ళు రాలుతాయి, ముయ్యి ముయ్యి నోరు ముయ్యి. అరే బంటి, నువ్వంటే నీకంటే పదాకులు ఎక్కువ చదివినట్టే కొడుతుందిరా నాయన. ఇంకా పొల్ల దగ్గర పోకు, చూస్తానుకు ఎర్రగా బుర్రగా టీక్ టాక్ తయారై సాఫ్ట్గా కొడుతుంది కానీ లోపల మాటలన్నీ హార్డ్గా వస్తున్నాయి గారు. ఏ జరుండురా కర్రోడా, ఎంత హార్డ్గా వచ్చినా సాఫ్ట్గా చేస్తానుకు నా దగ్గర మస్తు టెక్నిక్లు ఉంటాయి కానీ. ఓహో టీక్ టాక్ తయారై పోతున్నావు, ఎటు పోతున్నావు? నా దగ్గరటే పాటలు జోరుగా పాడుతున్నావు. అబ్బబ్బబ్బా ఏమందం ఏమందం, సెంటు జోరుగా కొట్టుకున్నావు, గుప్పున వాసన వస్తుంది. ఇక గాడికెన్నో పోస్తుంటే గీడ వాసన వస్తుంది, ఏందబ్బా అనుకున్నాం కానీ నీదా నీదా దగ్గరకు వచ్చేదాకా తెలుస్తలేదు. అవ్వ ఇంకా కొంచెం దగ్గర జరిగితే ఇంకా మస్తు వాసన వస్తుంది. ఏ ఏం మాట్లాడుతున్నావురా బక్కోడా, ఊకుంటా ఉంటే ఎక్కువ తక్కువ నకరాలు చేస్తున్నావు నోరు పోయి. బాగైంది బాగైంది. అవు గాని ఈ పోరికి ఏమెరక ఇది బక్కోడు అని అంటారని, ఊరందరూ బక్కోడు బక్కోడు అని పిలుస్తారని ఈమెకు తెలిసినట్టే మాట్లాడుతుంది కదా. బాగైంది. నీ అమ్మ ఆమె జోలికోకరా నాయన, జర హుషారుగున్నట్టుంది పొల్లానంటే ఈనకుంట తన్నిపించుకున్నావు, బాగైంది. ఏమ పాపం బక్కోని మనసు హట్టు కావచ్చు.
అరే ఏమైంది శ్వేత? అబ్బబ్బబ్బా, ఊరు పొడుగునా దారి పొంటి ఎవ్వరు కలుస్తాలతో పంచాయతీ పెట్టుకుంటూనే ఉంటవేంది శ్వేత? పాప నాడు జాతర గాడిపోయి గిట్ల పోయి గట్లొద్దాము అని అంటే ఏంది శ్వేత ఈడనే గంటలుగా మనం గాలితో పంచాయతీ పెట్టుకుంటున్నావు? సీతమ్మ లేచిందనుకో ఇక బావ మన ఇంట ఉరుకొచ్చి ఉరుకొచ్చి ఇయ్యర మరి ఉతుకుతాడు చెప్తున్నా. నాడువే తల్లి, ఏదో వచ్చిన పాపాన నువ్వేంది గిట్ల చేస్తున్నావు? అరే జరుండే కాదు, నీకేం అర్థమైతలేదా? అగ్గ పూరగాట్లు గట్లా నీ చెల్లెని ఏడిపిస్తుర్రు గన్ని గన్ని మాటలు అంటుంటే నువ్వు నోరు మూసుకొని గట్లనే ఉంటున్నావేంది నాకు అర్థం కాదు. నీ అవ్వ, ఏ మొగోడైనా ఏ ఆడదైనా మనం ఉత్తగా మాటలు అన్నారనుకో వాళ్ళని తీసి పెట్టాలి గాడనే. నీకైతే ఏ తెలివి లేదు తల్లి. నీ అవ్వ, పోదాం పోదాం జరుండు, ఈ బక్కొని బొక్కలు సూర సూర చేసిపోదాం ఆగు. అబ్బా అందుకే గీసొంటి డ్రెస్సులు వెయ్యకే తల్లి, మొగోళ్ళ పానము నీ మీదనే ఉంటది. ఊర్వజాలను పాడుకావులుంటారు గీ ఊర్లల్లోనంటే నువ్వు చెప్పిన మాట విన్నవానే? నీ అవ్వ, ఏమైనా సిటీ పోరి లెక్క ఇక తెల్లగున్నావు ముందుకే, ఇక ఉన్న శరీరం అంతా బయట పడాలన్నట్టు గసొంటి డ్రెస్సులు వేసుకొని టిక్ టాక్ తిరుగుతావు, ఏమంటట్లేదు పట్టు నిన్ను. ఆగో నువ్వు కరెక్ట్ చెప్పినావు, వరుసకు వదినవే అవుతావు గాని వదినే నువ్వు మస్తు చెప్పినావు వదినే. నిజంగా మీ చెల్లెకి గింతనన్నా సిగ్గులేదు. ఇక గిట్ల తయారయ్యి అందంగా ఉన్నోళ్ళు తెల్లగున్నోళ్ళు ఇక చినిగిపోయిన బట్టలు వేసుకున్నట్టు గిట్ట గిట్టత్తా ఇక గుడ్డ బట్టలు కట్టుకుంటే మన మొగోళ్ళ పానం అంతా గట్లనే గుంజుతుంటది. ఏ ఏం మాట్లాడుతున్నావు, సిగ్గు లేదు బుద్ధి లేదు అని మాట్లాడుతుంది నువ్వెవరు? అయినా మా అక్క నీకు వదినెట్లయితది, ఏమైనా చుట్టానివా పక్కానివా? అబ్బో నోటికి ఎంతో సంతనే మాట్లాడుతున్నావు, జాగ్రత్త కొడుకా. ఆ కోసి పాడదెంత చెప్తున్నా, ఏమనుకుంటున్నావు? సిటీలో పుట్టి సిటీలో పెరిగిన రక్తం ఇది, ఏమనుకుంటున్నావు? ఏ పోని పోని అని ఊకుంటా ఉంటే ఏంది ఎక్కువ తక్కువ అక్రాలు చేస్తున్నావు? ఈ ఊరోళ్ళందరూ గిట్లనే ఆడోళ్ళని చూసి సొల్లు గారుస్తూనే ఉంటారా? అబ్బా అదే మా పట్టణంలో అయితే తీసి పాడేయొచ్చు, ఎగిరేయొచ్చు ఒక్కొక్క నా కొడుకుని. ఇక ఊర్లలో కాబట్టి ఏదో పోని అని ఊకుంటా ఉంటే ఏంద్రా బక్కోడా, అబ్బో భలే స్టైల్ పడుతున్నావు కదా, నోరు మూసుకొని ఉండు. అబ్బబ్బబ్బా గింత అందమైన ఫిగర్ను చూసి నోరు మూసుకొని ఎట్లుండాలిరా బాబు. ఇక జాతరలో పోతున్నట్టు రాత్రి కూడా జాతర మస్తుగా అవుతుంది. ఇక జాతరలకు రారాదురి, ఫుల్లుగా ఎంజాయ్ చేద్దాము, ఏదంటే అది ఇప్పిస్తా కొనుక్కుందువు. గిన్ని మాటలన్నా కూడా సిగ్గు శరం లేకుండా ఎట్లా చేస్తున్నావు రా? జరుండు జరుండు వంగు. అవ్వ వంగబెట్టి గిమ్మడి దమ్మడి ఈపుల గుద్దుతేనే చక్కగా అయితే బిడ్డ, ఏమనుకుంటున్నావు? అదేంటి గీమ మాటలకు గీమకు అస్సలు సెట్టే కాలేదు. ఇక ఫస్ట్ ఏమో స్టైల్ గా మాట్లాడింది, వస్తుంటే వస్తుంటే నిజ స్వరూపం అంతా బయట పెడుతుంది కదా. ఈ అవ్వ ఫస్ట్ చూసినప్పుడు ఇంత సాఫ్ట్ గా ఉంది, అమెరికా నుంచి వచ్చిందా సిటీ నుంచి వచ్చిందా అని అనుకున్నా. ఇక మాటలు చూస్తుంటే అయితే ఊరు కంటే ఊరు అభిమానం ఉన్నది. అమ్మో చాలా షేడ్స్ ఉన్నాయి రా నీలో కమలాసన్. అరే శ్వేత అన్న కోపం తెప్పించిననుకో మంచిగా ఉండదు చెప్తున్నా. ఎంతసేపే ఈ అవ్వ ఇది కూరగాయలు బచ్చగాళ్ళు గాలతో పంచాలు పెట్టుకున్నావు, అయినా గాల మాటలకు ఏం లెక్కనే తల్లి. అవ్వ ఒక్క మాటకు పది మాటలు తిడుతున్న వాళ్ళను కాదు శ్వేత, నేను డీసెంట్గా ఉండాలి, మా ఆడపిల్లలు ఇంటికి వచ్చినాం కదా, వాళ్ళ ఊర్లో మంచోళ్ళు ఉండరు, ముందే జర డీసెంట్గా ఉండాలి అని చెప్పిన. మళ్ళీ నిన్ను చూసే స్వరూపం అంతా లోపలంతా బయట పెడుతున్నావు కదనే, జర తప్పు తగ్గుతుండే. మీ బావ ఇట్లా చూసిందనుకో మన ఇద్దరి ఈ బల కొడతాడు. యావ అందరికో చింతుంటే చింత చెట్టుకో చింత అన్నట్టు ఏందే యావ ఒకటే నయంకాల బావట్లా బావిట్లా ఆ మాడివిల్ల ఇంటికాడ ఇట్లుండాలి అట్లుండాలని నీ సోదాపు యావ్వ ఊకనన్ను వచ్చి పాడని నేను మొదలే చెప్పిన రానక్క రానంటే అంటే అరే రావే నాకు టైం పాస్ కాదు ఒక్కదాన్ని ఎటని తిరగాలి నువ్వు ఎంటేసుకొని అటు ఇటు తిరిగి వచ్చానంటే ఇప్పుడు చూడు ఎట్లా మాట్లాడుతున్నావు. అందుకే అక్క నీ ఎంట ఎక్కడికన్నా రావాలంటే ఈ ఆవ ఇజ్జత నామూష అయిపోతుంది వాడు. బాలున్నది కానీ నడు నడు. అబ్బా ముందటనే అందంగా ఉన్నావు అనుకున్నా కానీ వెనకాల ఇంకా డబ్బులు అందంగా కొడుతున్నావు. ఈ అబ్బా అరే బంటి ఇటు మళ్ళరా నాయన, ఆలు పోతురు కదా, ఆల మానాలు పోతుంటే నీవేంద్రా ఒకటే లొల్లి పంచని. అవ్వ కాదురా, ఊర్లో గంతమంది పోరీలను ఇచ్చిపెట్టి గాదానంటే పడతావేంద్రా? చూస్తాను ముసల్దాన్ని లెక్కున్నది, దాని మాటలు చూసినావారా? ఓ కత్తులతో పొడిచినట్టే ఉన్నాయి. ఏమో చూస్తాం సాఫ్ట్గా ఉన్నది కానీ లోపల మాటలు అయితే హార్డ్ ఉన్నాయిరా నాయన. నోరు మూసుకొని ఇటు మళ్ళు, నీకు దానికి అసలు సెట్ కాదు. అవునవును నాకు మొదలే తెలుసు కానీ గిసొంటలను గెలుక్కోవాలిరా. ఎన్నడు రానోళ్ళు కదా, ఇక పట్నంలో ఉంటారు కదా, వాళ్ళు ఏం బీకలేరని నాకు తెలుసు. కాదు కానీ ఆ లక్కున్న చూడరా, ఇక ఆమె ఈమె కంటే ఖతర్నాకు ఉన్నట్టుంది కానీ బయట పడతలేదు. పెళ్ళి అయినట్టుందిరా, ఆమెకు మెట్టలు ఉన్నాయి, పువ్వులు పెట్టుకున్నది. ఇక ఏమో ఏమో ఇక నువ్వనన్న కలవనికపోతున్నట్టే అర్థమవుతుందిరా. ఆమె ముఖం చూస్తుంటే దబదబ నడువు శ్వేత అని ఎట్లా ఫైర్ అవుతుంది చూస్తే వాళ్ళ చెల్లె మీద. అవునరా నిజమే నిజమే, ఆ ముఖం చూస్తుంటే గట్లనే అనిపిస్తుంది కానీ కాదురా బంటి, గిసొంటివి బాగా పట్టించుకుంటావేంద్రా నువ్వు, బాగా అర్థమైతే నీకు యావా ఫుల్లు నీ మైండ్ మస్తు షార్ప్ ఉంటదిరా బాబు. మరి ఎప్పుడు పోరీల మనసే కాదురా అర్థం చేసుకునేది, ఆంటీల మనసు కూడా చదవాలి అప్పుడప్పుడు. ఇయ్యవ్వ జోరుద్ర నాయన బంటి గాంధీ ఇలా జాతరలా సాయంత్రం ఇంకా జోరుంటది. మరి జోరు మీద అమ్మాయిల మీద అమ్మాయిలను పడేస్తాడా, లేకుంటే అమ్మాయిల అన్నలతోని తమ్ములతోని బొక్కలు సూర సూర వేపించుకొని వస్తాడో ఏమో. అంత సీన్ లేదురా కర్రోడా. ఈ కర్రె ముఖంలో చెప్పు, ఆ నెత్తి ఎట్లా తలగబడ్డది, ముఖం ఎట్లా తలగబడి, సీన్ పిజ్జుట్ల ముఖంలో చెప్పు. కాదురా ఎట్లా కనిపిస్తుంది బంటిగాడు? ఆ స్టైల్ చూసినావా? అయ్యా జాతర అని మా అయ్య కొత్త డ్రెస్ ఇప్పించిండు, ఇంకా డ్రెస్ వేసుకొని బూట్లు వేసుకొని వస్తే అమ్మ కత్తర్ నాకున్న పోరీలందరూ నన్నే చూస్తురు. ఇంకా పొద్దుకంగా మెరిసి మెరిసి జాకెట్ వేసుకుంటా, ఇంకా జాకెట్లో ఇంకా అందంగా కొడతా మా అమ్మ. ఓ అమ్మ మొన్న కొనిపించిన రోజు నాన్న ముద్దులు పెడుతుండ్రా నాయన. ఇక మా అమ్మకి గంత నచ్చిందంటే ఇక పోరీలకు ఇంకా నచ్చుతా. చూడు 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 తీరా పొద్దుకంగా. అమ్మో ఏడ నాయనో నీ ఎంట జాతరలో తిరిగిందనుకో ఇక నీ బొక్కలు కాక నా బొక్కలు గిట్ల సూర సూర అయ్యి పచ్చడి గిట్ల పెడతారు నూనెని దేవి. వద్దు నాయన నీ ఎంట రాను అస్సలు రాను. ఇక మళ్ళా మూడు రోజులకు కనిపిస్తా చూడ బంటి, ఏమనుకుంటున్నావు? ఓ అమ్మో నీ ఎంటున్నాననుకో ఇక మా అమ్మ మా నాయనమ్మ జాగ్రత్త మళ్ళీ ఈయనమై రుక్కి వాషింగ్ మిషన్ చేస్తారు బిడ్డ. నీ ఇష్టం రా మరి. ఇక నా ఎంటుంటే ఇంకా అదో ఇదో దొరుకుతుంది, తిండి తాగుడు బాగా దొరుకుతుంది. ఇక నా ఎంట రాను మూడు రోజులకు కనిపిస్తా అంటే నీ ఇష్టం. రాయ్యా బంకయ్యా అని బట్లాడుతున్నా రా కర్రోడా నిన్ను. నువ్వెందుకు బట్లాడతావు రో? నీకు నాకంటే దోస్తానా చాలా మంది ఎక్కువైతున్నారు. అటు కాకుండా నీ పానం అంతా నీ మనసంతా ఆడపిల్లల మీదనే గుంజుతుంది. ఈ ఆడపోరీలను చూసుకొని మగ పోరగాళ్ళని మనం మర్చిపోతున్నావు కదరో.
ఏ రావే పిల్ల జాతర పోదాము పదా జాతర, రావే పిల్ల జాతర పోదాము పదా జాతర, ఏ రాను పిల్లగ జాతరగా జాతరకు రానురా.
అరే పెంటవ్వా, నువ్వేంది గీడా? ఈ అవ్వ మనుషులు అనుకుంటున్నాగా పాట వినంగానే ఈ అవ్వ ఈ వాయిస్ పెంటవ్వ లెక్కనే అనిపిస్తుంది, ఎవర్రా నాయన అచ్చం పెంటవ్వ లెక్కనే వాడుతుర్రు అని అనుకుంటున్నా, ఇక నువ్వేనా? అదేంటవ్వా అసలు షాక్ ఇచ్చినట్టే, నువ్వేంది గీడా?
అరే పిల్లగా, మీకు ఒక్కరికే ఉంటారా చుట్టాలు? ఇక మా అక్కను గిదే ఊరికి ఇచ్చిన ఉంటుంది, ప్రతి ఏడు జాతరకు వస్తాం రా. ఆవు గాని ఒక్కనివే వచ్చినవా? మీ అమ్మ మీ అయ్య మీ తమ్ముడు గిట్ల వచ్చిర్రా?
మా అమ్మ మా నాయన నేను ముగ్గురమే వచ్చినామవ్వా, మా తమ్ముళ్ళు ఇద్దరు రాలేదు. అవు గాని ఏడు దాకా పోతున్నావు మరి, బయటికి వెళ్ళినావు?
ఏ ఎక్కడ పొద్దు పోతలేదురా నాయన. ఇక మా అక్కల ఇంటికాడ చుట్టాలు చాలా మంది ఉన్నారు. ఇక వాళ్ళు ఒకరికంటే ఒకరికి నాకు అస్సలే పడదు. ఈ అమ్మ వాళ్ళ ముందు నేనేంది గొప్పలు గొప్పలు మాట్లాడుకుంటారుగా, మాటలన్నీ వింటుంటే నాకు కింది నుంచి మీ దాకా సూరెక్తుంటది అలా బిల్డప్ మాటలను చూస్తుంటే. ఇక అందుకే గీడ మాట వినడు కంటే జాతర కాడికి పోయి జర అటు ఇటు తిరిగి వచ్చి ఇది జిలేబీ కొనుక్కోనని మా వస్తే అయిపోతుంది అని పోతున్నారా? ఒక్కనివే ఉన్నావు కదా, రా రారా పిల్లగా పోదాం.
అబ్బో నీ అంటే నేనెందుకవ్వా, వద్దు వద్దు, ఇక ఒక్కదానివే పోయి టైం పాస్ చేస్తాను పోతున్నావు కదా, పో పో పోయిరా పోరా, అది ఇక మధ్యలో నేనెందుకు? ఆవు కానీ మీ ముసలాయన రాలేదా? తాతని ఎంట పెట్టుకొని పోకపోయినావా మరి, ఒక్కదాని పోతున్నావు?
అబ్బో మీ తాత నా తుంగయ్య నా వెంటనే వస్తాడు. ఇక ఊరంతా ఆయనకి ఇష్టం వచ్చినట్టు తిరగాలంటే ఇక మా తిరిగి వస్తాడు. గాని ఏడుకన్నా నేను కావలసుకొని అడిగితే రమ్మంటే మాత్రం రాడు. నా కాళ్ళ నొప్పులు ఉన్నాయి కదని, నీకు ఎరకనే కదని నన్ను ఎట్లా రమ్మంటున్నావే అని గట్ల అంటాడు. నీ అవ్వ అన్నింది అడిగేది అన్నింది బట్లాడేది అని నేను ఒక్కనే పోతున్నదా? అరే రారాదురా పిల్లగా, ఉత్త ఊరామే ఉన్నావు కదా. ఆ ఇక అప్పటి లేక బిజీ ఉంటలేనట్టున్నావు, పని పాట ఏం లేక ఊరామే ఉంటున్నట్టున్నావు, మరి ఎట్లా టైం పాస్ అవుతుందిరా? ఇక అప్పుడంటే ఏమైనా ఫోన్లు పొక్కలు ఫోన్లలోనే మునిగేది. ఇక పొలతో మాట్లాడడానికి టైం ఉండకపోయేది. అరే అవు కానీ మర్చిపోయినా, ఇక పొల్లు ఆడిగిళ్ళలో ఇట్లా గీదే ఊరు కదా, జాతరకు రావచ్చు రావచ్చు. ఇక ఇంకేంది మళ్ళా జోరుగా నడుస్తుంది. ఇక ఇద్దరు కలుసుకొని మాట్లాడుకుంటూ తీరి జాతరలు ఏమని ఇప్పే రారా పిల్లగా మళ్ళగా పొల్లకు.
ఏ చెల్ చెల్ ఏదో అయ్యింది ఏదో అయిపోయిందవ్వా, ఇక మళ్ళీ పోతాను, ఇక సిగ్గు సేట్ అయిపోయింది ఇక అప్పటికే. ఇక మళ్ళీ పోయిందంటే నాకంట దురదృష్టవంతుడు, నాకంటే హౌలగాడు ఇంకా ఎవ్వరు ఉండరు. ఇక పోతే మళ్ళీ నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకోవాలవ్వా. వీడికే ఉన్నదంతా ఆస్తులన్నీ అమ్ముకొని ఊడిళ్ళు అయిపోయి ఇగో తడి బట్టను నెత్తి మీద వేసుకొని కూర్చున్నా. ఇంకా ఏం చేయమంటావవ్వా, చాలు చాలు, ఇక ఈడికే బతుకాగమైపోయింది, మళ్ళీ ఆగం కమ్మంటావా అవ్వా? వద్దు వద్దు, ఇక ఆయన కాడికే చాలు, దండేసి దండం పెట్టాలి ఆవిడకు.
అమ్మా బాగానే బుద్ధి వచ్చిందిరా పిల్లగా, లైన్లోకి వచ్చినట్టే ఉన్నావు. ఇంకా లైన్ తప్పి మళ్ళా చెడు దారిలోకి పోయినావనుకో, ఇక ముళ్ళ కంపల పడ్డట్టే. ఆ ముళ్ళ కంపల నుంచి ఇక ఎవ్వరు తీయలేదురా. ఇక నీ బతికేందో నీకు తెలిసిపోయింది కదా, మంచి బతుకు. ఇక అది ఎంత గుంజినా తాడుతోని ఆ తాడుని దింపేస్తాను చూడు, గాని ఇక తాడెంట పోతాను చూడకు, అర్థమవుతుందా కథ? సరే సరే తిను రానంటున్నావు కదా, నేనే పోతుంది, అట్లా పోయి గిట్ల వస్తా.
సరే సరే పోయిరా అవ్వా.
అరే చిన్న చెప్పుదామని మర్చిపోయినా, పుసుక్కున యాదికొచ్చింది. జరుండు జరుండు దగ్గరకు వచ్చి చెప్తా, మళ్ళీ ఎవరి షోలో నన్ను వడగల. ఇక అయ్యిందేదో అయిపోయిందవ్వా, మా అమ్మ నాయన మాటల్లో వింటారు అంటే కదా. ఇక గదే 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 మాట మీద ఉండు, దాని జోలికోకు, దాని ఆడతకోకు.
ఇక అది గిట్ల నీకు కంట్ల పడ్డదనుకో, ఇక ఆయన నువ్వు బయటికి రానంటావు కదా, ఇంట్లోనే మూసుకొని ఉండు, గిట్లనే బయట నిలబడ్డావనుకో ఆ బద్మాషి ముందే మంచిది కాదు. ఎట్లా చేసి ఇట్లా చేసి మళ్ళీ గెలిపించుకుంటూనే ఉంటది. ఏదైనా మందు మందు తెచ్చి ఏమన్నా కలిపి పెట్టకున్నా సరే ముఖం మీద చల్లిందనుకో మళ్ళీ మారిపోతావురా. అసంటి గుణాలు, అసంటి లెక్కలు, అసంటి పనులు చాలా వచ్చినా వీటికి. వద్దు వద్దు, లోపల కోర నాయన, గిట్ట నిలబడకు. ఎందుకు బిడ్డ మారినామంటారు కదా, గిట్టనే మారుతుంటుంటే మంచి సంసారం అవుతుంది. ఇక పిల్లల్ని చేస్తారు, ఇక నిమ్మలంగా నీ బతికేందో నువ్వు బతకొచ్చు. అటువంటి బద్మాష్ దాని చేతులు ఉన్నావనుకో నీ బతుకంతా బస్ స్టాండ్ అయిపోతుందిరా. నాడు నాడు.
గంతే అంటావా అవ్వ? సరే సరే అవ్వ, పోతున్నా.
ఓ మంచిది. పాపం పోరగాడు చాలా అమాయకుడు, ఇంత అమాయకుడిని ఎట్లా ఆడుకుంది, ఎట్లా మోసం చేసి మారుతుంది చూడు బద్మాష్ సంథింగ్. అబ్బా జాతర ఇంకెంత దూరం ఉన్నదే, నడిచి నడిచిన కాళ్ళన్నీ గుంజుతున్నాయి. అక్క నువ్వు జాతర అగ్గి దగ్గరనే ఉంది అని అంటివి, మళ్ళీ ఏమైంది? పోతూనే ఉన్నావు, తీసుకుపోతూనే ఉన్నావు. నువ్వు జాతర కాడ తీసుకుపోతున్నావానే లేకుంటే ఎవరినైనా కలుస్తాను తీసుకుపోతున్నావా? అగో చూడు, ఎటు చూసినా ఈ చెట్లు పొదలే కనిపిస్తున్నాయి, ఏడ చూసినా మనుషులే కనిపిస్తలేరు. మస్తు టైం పాస్ అవుతుంది జాతరలా, అటు ఇటు తిరుగుదాము, అవి ఇవి కొనిపిస్తానంటివి. ఇక చూసినావా మగ పోరలు మస్తుగా ఉంటారన్నావు, ఏది గడగా బక్కోడు కర్రోడు ఇద్దరే కనిపించరు. ఎటు చూసినా ఎవడు కనిపిస్తారు. యావ ఊకనన్ను వచ్చిండ్రా దేవుడా. అబ్బా శ్వేత, అందరికో బాధ ఉంటే నీకో బాధ ఉంటది. నడువు నడువు, ముందు పోతే కనిపిస్తే ఈ అవ్వ. ఇక మన దగ్గరికి వచ్చి కనిపించాలా చెప్పు. అబ్బా నువ్వు ఎన్నడు రాలేదు కాబట్టి నీకు ఎరకలేదు, నీకు ఎరకుండదు. నడు నడు. ఆగు అంత దూరంలో బొమ్మల షాపులు కనిపిస్తలేవా? ఆగు రంగురత్నాలు ఆడుకునేటివి అన్నీ కనిపిస్తున్నాయి. గాడికి పోయినాక అబ్బా చిన్న కనిపిస్తే బాగుండు. ఇక ఎవరైనా కనిపిస్తారే, మగ పొరలతోనే టైం పాస్ కదా నీకు. నాడు నాడు, చాలా మంది కనిపిస్తారు. నాకేదో తేడాగానే కొడుతుంది. మా అక్క మా బావను వద్దు అన్నదంటే గప్పుడే అర్థమైపోయింది ఇంకా ఏ బావను కలుస్తందుకు వస్తుంది అన్నట్టు. కానీ ఇప్పుడు ఏమనేటట్టు లేదు కదా.
అదేంది ఎవరిల్లు ఊరికి కొత్తగా వచ్చినట్టు అంటే జాతర కోసానికి వచ్చినట్టు. కొత్త ముఖాలు ఎప్పుడు చూడనట్టే కొడుతున్నాయి. పట్నం నుంచి వచ్చిర్రా ఏంది ఇంత అందంగా కొడుతున్నారు? అబ్బా తెల్లగా బుర్రగున్నారు. మరి అక్క చెల్లెళ్ళు అవుతారా ఏమైతారో?
అబ్బా మళ్ళీ ఈయనకేం పాడు రోగం వచ్చిందో. ఆగో ముసలి అంకుల్ లెక్క తలగబడ్డాడు, నన్నే చూస్తుండు ఈ అవ్వ. అరే మిడిగుడ్ల పోడా, ఏమైంది మిట్ట మిట్ట కొట్టుకుంటా మమ్మల్ని చూస్తున్నావు, ఏమైంది, ఏం కావాలి చెప్పు.
ఏం లేదు అబ్బా, గింత అందంగా ఉన్నావు, మస్తుగా సెంటు వాసన గుమ్ముతున్నది. ఎవరు కొట్టుకుర్రా గీ వాసన ఏం నుంచి వస్తుందని ఆ నుంచి వాసన పసుగట్టుకుంటూ వస్తున్నా. గీదా సంగతి. అబ్బా ఏ ఊరు నుంచి వస్తుర్రు? చాలా అందంగా కొడుతున్నావు. అబ్బా లిప్స్టిక్ జర్రంతా ఎక్కువ పెట్టకపోయినావా, ఇంకా అందంగా కొడుతుంటివేమో. గా కండ్లకు కాటుక బాగా పెట్టినవు. మా పెళ్ళానికి గసొంటి కాటుక తెద్దామంటే ఏడ దొరుకుతలేదు. జర కంపెనీ పేరు చెప్పవా, ఆర్డర్ చేసుకుంటాం.
నీకేం పాడు రోగం రా, నీకేం పాడు బుద్ధిరా. ఈ అవ్వ ముసలి ముఖం పెట్టుకొని పెళ్లి కాని పోరు మీద నా మీద గీసొంటి మాటలు మాట్లాడుతున్నావు. ఈ అవ్వ చెప్పు తీసుకొని కొడితే చెప్పు తిరుగుతుంది ఏమనుకుంటున్నావు? ఈ అవ్వ నాడు మూసుకున్నాడు.
ఈ ఊరు బాడుకోవాలందరూ గిట్ల తలకబడ్డారేంద్ర నాయన, ఏమైనా నా పానం తింటుర్రు, నా మీదకి ఎగురు ఎగురు పడుతుర్రేంది, ఎవరు కనిపిస్తలేదు మీ కంటికి, నేనే అందంగా కొడుతున్నానా? అదేంటి నాకు అస్సలు అర్థమైతలేదు. ఎవరు చూడు, ఏ అబ్బాయిలు చూడు, మా చెల్లె చూసి అందంగా ఉన్నావు, ఇంత అందమైన పోరిని ఏడ చూడలే అని అంటుర్రు. సరే పెళ్లి కాని పోరగాళ్ళంటే ఏదో అనొచ్చు, మరి పెళ్ళైనోడికి ఏం రోగం పుట్టిందో నన్ను ఇంత అందమైన పిల్లని గిడిచిపెట్టి మా చెల్లెని పొగుడుతుండేంది? అవ్వ మా అక్కకు ముందే నా మీద చాలా కుళ్ళు, ఎవరన్నా ఆమె నిడిచిపెట్టి నన్ను పొగిడిర్రనుకో ఆమెకు ఎక్కడ లేని కుళ్ళు స్టార్ట్ అవుతుంది. ఈ అవ్వ అందరూ నన్నే పొగుడుతుంటే మా అక్కకు ఎంత మండుతున్నదో ఏమో. అగో చూడు నా దిక్కే ఎట్లా చూస్తుంది కళ్ళార్పకుట్టా. అక్క ఏమైంది గట్లా చూస్తున్నావు? ఏం కాలే శ్వేత. అబ్బబ్బబ్బా నిన్ను ఎందుకు తీసుకొచ్చిందా దేవుడా అన్నట్టు అనిపిస్తుంది. కాదు శ్వేత, మనం జాతరకు ఎంత దూరం రాలేదు, దారి పొడుగునా ఆడు డిస్టర్బ్ చేస్తుండు, ఈ డిస్టర్బ్ చేస్తుండు, అందరూ నీ వెంటనే పడుతున్నారు. వాళ్ళను వీళ్ళను మాటలు అంటూనే ఉన్నావు, తిడుతూనే ఉంటావు, మళ్ళీ మాట్లాడుతూనే ఉన్నావు, నీకేమనిపిస్తలేదా నీకు ఇంత మొగబాడు కావాలని బట్టి పడతాను? అవ్వ నాకు చాలా కోపం వస్తుంది. నా సొంటిదైతే ఇయ్యరమై రొంగబెట్టి జాడకడతో మలిపి మలిపి కొడుతున్నా కానీ నువ్వేందే స్వీట్ గా మాట్లాడుతున్నావు?
ఓ అమ్మా మేడం మేడం మీ చెల్లె స్వీట్గా మాట్లాడినా అది చూస్తాను అంత సాఫ్ట్గా ఉన్నది కానీ మొత్తం రఫ్ అండ్ టఫ్ మాటలు మాట్లాడుతుంది. ఇక నువ్వు కూడా మంచిగా ఉన్నావు తీ, నువ్వు మంచిగా ఉన్నావు అని ఎవ్వరు అంటలేరని ఫీల్ అవుతున్నట్టు నువ్వు, నీ గొంతు వింటుంటే గట్టినే అనిపిస్తుంది. నువ్వు కూడా మీ చెల్లె కంటే సూపర్ అందంగా ఉన్నావు పో.
అవునా? అవ్వ ఎక్కడోళ్ళు దొరికిర్రా నాయన, నీకేం పని పాట లేదా? నన్ను కాకుంటే మా అక్కను, మా అక్కను కాకుంటే నన్ను, ఇవన్నీ మాటలు అంటుంటే ఈ అవ్వ నాకు కింది నుంచి మీ దాకా మంతుంది. ఎక్కడోళ్ళు దొరికిర్రా బాబు? ఓ అమ్మో ఈ ఊరు మొత్తం మొగబాడు కావులు ఇట్లనే ఉన్నట్టు ఊకరన్ను వచ్చి పాడైన ఈ అవ్వ. అదేంటి ఇది అక్క చెల్లెలు గీడ ఇంకొంత మాట్లాడుతుర్రు. అబ్బా ఈ గుండు ఇట్లా మట్టం కూడా తట్టే ఊర్రు, కొరుకు తట్టే ఊర్రు. అవ్వ అదేంటి ఈ కొత్తని పరిచయం చేసుకుంటుర్రు? అరే కొడుకా నీకు వీటి గురించి తెలియదురా నాయన, తప్పుకో తప్పుకో, అవి ముందే మంచివి కాదు, చాలా బద్మాషివి. వీటికి ఏం పని పాట లేకుండా వచ్చినా ఎవ్వడు కొత్తగా మొగుడు అనిపిస్తే ఆంతోనే కూర్చొని సొల్లు కాచుకుంటూ ముచ్చట పెడతాయి. అవ్వ ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో కంటిన్యూషన్ పార్ట్ తీసుకురావాలా లేకుంటే డిఫరెంట్ సిరీస్ కంటిన్యూ చేయాలా? ప్లీజ్ దోస్తులు కింద కామెంట్ చేయరు. ఇంకా ప్రతి వీడియో కూడా వ్యూస్ పెరుగుతాయని మేము ఎంతో ఆశ చూపించుకుంటూ మేము వీడియోస్ రెడీ చేసి మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి చాలా వ్యూస్ తగ్గుతున్నాయి దోస్తులు, ఎందుకు అర్థమైతలేదు. మా కష్టము హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఎఫర్ట్స్ పెట్టి మరి చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే చిన్న లైక్ మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది. మీరు ఒక చిన్న లైక్ చేస్తే మాకు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది తెలుసా దోస్తులు. మా కష్టం అంతా పోయి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అసలు ఏం బాధ ఉండకుండా సంతోషంగా ఉంటాం కాబట్టి ప్లీజ్ దోస్తులు మా కష్టానికి ఫలితంగా వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ కూడా ఇవ్వండి దోస్తులు. మేము చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఎంతో కష్టపడుతున్నాం, అసలు మీరు సపోర్ట్ చేయడం లేదు ఎందుకు? మా దాంట్లో ఏముంది నెగిటివ్ పాయింట్ అది కింద కామెంట్ బాక్స్ తెలియజేయరు. సరే నువ్వు మరొక మంచి కాన్సెప్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నాండి భాష. బాయ్ అందరికీ, మళ్ళీ కలుద్దాం.